ఏపీలోని పలు కార్పొరేషన్లకు ప్రభుత్వం డైరెక్టర్లను నియమించింది. ఇందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నుంచి ముగ్గురు డైరెక్టర్లకు చోటు దక్కింది. ఏపీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ డైరెక్టర్గా చంద్రమౌళి, నాటక అకాడమీ డైరెక్టర్గా అనంతలక్ష్మి, రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కమిషన్ డైరెక్టర్గా షేక్ ముంతాజ్ బేగం నియమితులయ్యారు. వారిని మంత్రి దుర్గేష్ సన్మానించారు.
ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టినటువంటి నన్ను గుర్తించి ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఇంత మంచి పదవిని ఇచ్చి కష్టపడిన కార్యకర్తకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు గుర్తింపు ఉంటుందనే విధంగా ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా నేను చేసిన సేవలను గుర్తించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పార్టీ నాయకత్వం అందరూ కూడా ఈరోజు నాకు రాష్ట్ర స్థాయిలో ఒక గ్రామ స్థాయి సాధారణ కార్యకర్తనైనటువంటి నాకు రాష్ట్ర స్థాయిలో ఎంతటి మంచి అవకాశాన్ని కల్పించినందుకు కూటమి ప్రభుత్వానికి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే నన్ను ఎప్పుడు కూడా ముందుండి నడిపించినటువంటి రెండు వేల పద్నాలుగు ఎంపీటీసీ ఎన్నికల్లో అతి చిన్న వయసులో సుమారు ఇరవై ఆరు సంవత్సరాల వయసులోనే నాకు ఎంపీటీసీగా అవకాశం కల్పించి మ్యాండేట్ ఇచ్చినటువంటి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అప్పటి ఎమ్మెల్యే గారు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారి ఆశీస్సులతో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఎంపీటీసీగా తాడిమళ్ళ గ్రామానికి పనిచేశాను. ఆ పదవీ కాలంలో మునుపెన్నడూ లేనటువంటి అభివృద్ధిని తాడిమళ్ళ గ్రామంలో చేసి చూపించాం. తర్వాత కాలంలో దురదృష్టవశాత్తు పార్టీ ఓడిపోవడం, వైసీపీ ప్రభుత్వం రావడం, ఎన్నో వేధింపులు, ఒడిదుడుకులు, ఒత్తిళ్లు, కార్యకర్తల నిర్బంధనలు అన్నీ కూడా ఎదుర్కొని పార్టీని మరలా అధికారం వైపు తీసుకురావడానికి అందరం కూడా కార్యకర్తలుగా చాలామంది భయపడే రోజుల్లో మన యువకెరటం naralokesh బాబు గారు పార్టీలో కష్టపడిన వ్యక్తులకి గుర్తింపు ఉంటుంది. ఒక సాధారణ రైతు
అసలు నేను ఎక్కడో అసలు చిన్న చిన్న చాలా చిన్న సాధారణ కార్యకర్తనే. నన్ను ఇంతటి పదవికి ఎట్టబెట్టి నన్ను కూర్చోబెట్టారు ఎందుకు మా బూరుగుపల్లి శేషారావు గారికి వన్నె తెచ్చే విధంగానే నేను కళాకారులకు కృషి చేస్తాను. మా పట్టణ అభివృద్ధి అభివృద్ధికి ప్రదాత అయినటువంటి వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు సార్. ఆయన ప్రోద్బలంతో నేను ఇంతటి ఇక్కడి వరకు రాగలిగాను, ఇంతటి స్థాయిని నేను అచీవ్ చేయగలిగానంటే కేవలం మా సార్ సపోర్ట్ వల్లే సార్. నేను ఎటువంటి ఇబ్బందులకు లోనైన లోనైనప్పటికీ కూడా నాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగించి నువ్వు చేయగలవు అని చెప్పి నన్ను ముందుకు నడిపించినటువంటి నా నాయకులకు నేను ఎప్పుడు సర్వదా నేను కృతజ్ఞతగానే నేను ఉంటానని, నాకు ఇచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని నేను ప్రజ నాకు నాటక మండలికి సంబంధించినటువంటి కళాకారులకు మంచి జరిగేలాగే నేను కృషి చేస్తాననేసి ఇంతటి గొప్పటి గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. అసలు నేను ఎక్కడో అసలు చిన్న.